Hello viewers, welcome to Roopa Venkat Nature Lovers. ఈ రోజు వీడియోలో సారాంశం ఏంటంటే reservations roster points for direct recruitment. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ ఇవన్నీ కూడా క్లియర్ అయ్యాయి కాబట్టి గవర్నమెంట్ ఇక నోటిఫికేషన్స్ ఇవ్వడానికి కసరత్తు అయితే చేస్తుంది. అండ్ వివిధ డిపార్ట్మెంట్స్లలో ఉన్నటువంటి ఖాళీల వివరాలను కూడా సేకరిస్తుంది. ఇంకా నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి roster points ఏ విధంగా ఉన్నాయి, ఈ roster points మెయిన్ అంటే ఎంపిక ప్రక్రియలో ముఖ్య పాత్ర వహిస్తాయి కాబట్టి roster points అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ప్రిజర్వ్ అయితే చేసుకోండి. రోస్టర్ పాయింట్స్లలో ఇప్పుడు రిక్రూట్మెంట్ ఒక నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్మెంట్ ఎన్ని పోస్టులు ఉన్నాయనే దానికి అన్ని పోస్టులను రిక్రూట్ అయితే చేస్తారు. ఆ రోస్టర్ ఎక్కడ కట్ అయిందో నెక్స్ట్ నోటిఫికేషన్ లో మళ్ళీ అక్కడ నుండి అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా రోస్టర్ పాయింట్స్ లో ఫస్ట్ ప్రయారిటీ ఓసీ కేటగిరీకి ఉంటుంది, సెకండ్ ఎస్సీ గ్రూప్ 2 వాళ్ళకి. ఇలా అంటే ఎల్లో కలర్ లో ఉన్నవన్నీ కూడా OC points. Ex service men 13 and 37 ex service men కి కేటాయించబడింది. కాబట్టి ఈ roster points మీరు అవసరం ఉన్న వాళ్ళకి షేర్ కూడా చేయండి. మరింత లేటెస్ట్ సమాచారానికి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇక లేటెస్ట్ సమాచారాన్ని పొందడానికి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కనుక క్లిక్ చేసినట్లయితే మీకు అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది మీకు షేర్ చేస్తాను. Thank you, all the best అందరికీ. ఇది నా వీడియోస్ ఎవరికైనా మెసేజ్ ఓరియంటెడే ఉంటాయి. ఇది ఎవరికి ఉపయోగపడినా నాకు చాలా సంతోషం. ఎందుకంటే నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను నాకు కొన్ని విషయాలు తెలియకపోవడం వల్ల. కానీ నాకు తెలిసినటువంటి విషయాన్ని 10 మందికి పంచాలి అన్న ఉద్దేశంతోనే ఈ ఛానల్ని అయితే క్రియేట్ చేశాను. ఇక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా శాయశక్తిలా మీకు ఆన్సర్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఆల్ the best అందరికీ.